Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. మనం సుజన గారి గార్డెన్ పార్ట్ వన్ చూసాం కదా, ఎంత బాగా చేశారు కదా, వేస్ట్ ని ఇచ్చి బెస్ట్. అలాగే పార్ట్ టూలో మీకు ఇక్కడ చాలా ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్స్, అవన్నీ అవన్నీ చూస్తా దాని కేర్ ఏంటనేది ఆవిడ మాటల్లోనే విందాం. హాయ్ సుజన గారు.
హాయ్ అండి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే భలే ఉందండి, అసలు దీని గురించి చెప్పండి కొన్ని టిప్స్.
ఇది చాలా ఫ్రూట్స్ ఇచ్చా ఇచ్చిందండి నాకు. దీనికి ఏం చేయాలంటే ముఖ్యంగా అంటే ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే టిప్స్ ఒకటి కట్ చేయాలి. తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అంతకంటే ముందే నేనైతే ఏం చేస్తానంటే మజ్జిగ, పుల్లటి మజ్జిగ, దాంట్లో కొంచెం నిమ్మకాయ,
నిమ్మకాయ ఎందుకో
ఏదో మరి అంటే ఫ్రూట్స్ ఎక్కువ పిహెచ్ ఉండేది కావాలని ఇష్టపడతాయంట, యాసిడ్ కాబట్టి కొంచెం నిమ్మకాయ కూడా వేస్తా, వేసి వేసేస్తా.
యాసిడ్
కాబట్టి స్ప్రే చేస్తాను, నిమ్మకాయ వేసి స్ప్రే చేస్తాను, చక్కగా ఫ్లవరింగ్ వస్తుంది.
ఇంకొక డౌట్ అడుగుతుంది చెప్పండి. ఇప్పుడు దీనికి మనకి మూడు కాయలు వచ్చినాయి అంటే తయారైపోయి ఫ్రూట్స్, ఇప్పుడు కట్ చేసేసుకుంటారు.
అవును
నెక్స్ట్ ఇయర్ కి దీని టిప్ మళ్ళీ కట్ చేస్తున్నారా, దీనికి మళ్ళీ ఫ్రూట్స్ వస్తున్నాయా?
వస్తాయండి.
సేమ్ సేమ్ దానికి వస్తున్నాయి,
వస్తాయి. కాకపోతే ఇది కట్ చేసేస్తాను, హాఫ్ కట్ చేసేస్తా.
హాఫ్ కట్ చేయాలి.
హాఫ్ కట్ చేస్తే మళ్ళీ వస్తాయి.
వస్తున్నాయా? ఓకే
ఇప్పుడు లాస్ట్ ఇయర్ దీనికి వచ్చింది, లాస్ట్ ఇయర్ దీనికి కాసింది, ఇది వచ్చింది మళ్ళా.
ఓకే ఓకే, ఆ డౌట్ అడుగుదాం అనుకున్నాను.
లేదు వచ్చేస్తాయి వచ్చేస్తాయి.
చాలా బాగుందండి. ఓకే నెక్స్ట్
ఇది ఇదేమో ఎల్లో,
అంటే బర్త్డే తేడా వచ్చేస్తుందండి ఎల్లో కదా, ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది ఇక్కడ చూడండి.
ఎల్లో
ఇంకో బడ్డింగ్ అదే వైట్, చాలా యాభై రకాలు వైట్ తెలుసు కదా మనకి ఎలాగోను, యాభై రకాలు ఉన్నాయంటండి.
వైట్ కూడా ఉంది. అవునంట.
ఆ శీతల కళ్యాణం గారి దగ్గర ఉన్నాయంట యాభై రకాలు.
అవును,
అయితే ఇది ఎల్లో బడ్డు, నేను ఇంకా పండిపోతుందా ఏంటి ఇది అనుకున్నాను.
ఇది ఎల్లో.
ఎల్లో కలరా?
లేదు లేదు,
ఇది ఎక్కడ కొన్నారు?
ఎవరో ఇచ్చా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇచ్చిందేనా? Very good very good.
friends
ఇక్కడ ఇంకో వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఉందంట, ఇగో ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉంది.
ఇంకో వైట్.
భూమి డ్రాగన్ ఫ్రూట్లే డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్స్ సుజన గారు బాగున్నాయి.
ఇది మల్లేశ్వర్ గారు ఇచ్చారు.
Okay very good.
ఇంకో టైర్ కూడా ఇలా వాడానండి. దీంట్లో పచ్చిమిర్చి ఒకటి వేసాను. తర్వాత ఇది ఏమంటారు దీన్ని, ఐడియా ఉందా?
చెప్తారా, నాకు సడన్ గా గుర్తు రావట్లేదు. గార్లిక్ వైన్
గార్లిక్ వైన్.
కట్ కట్ చేయండి మళ్ళా తర్వాత.
ఏం పర్వాలేదు. ఇంకా.
ఆ, ఇది గార్లిక్ వైన్.
ఆ,
అసలు యాక్చువల్గా దీన్ని దీంట్లో పెట్టాలని అనుకోలే, కాకపోతే ఇట్లా పెట్టేసా అది పెరిగిపోయింది.
ఆ. వేలు వేలు లోపలికి వెళ్ళిపోతాయి.
వేరు లోపలికి వెళ్ళి పెరిగిపోయినాయి.
ఇగో మొగ్గలు వేస్తున్నది అనుకుంటానా? మొగ్గలు అనేవి కాదా?
ఆ, పూసాయండి, ఇంతకుముందు పూలు పూసింది, పూలు పూసింది.
పూసిందా? ఆ, ఓకే. ఎంత సైజులో పూస్తుందండి మొక్క? ఎంత ఇంకా నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, కొంచెం వస్తే వస్తుందా?
ఆ, కొంచెం ఏంది ఆ, కొంచెం రాగానే ఆల్రెడీ
ఇది కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయినా సీజనా?
అబ్బా సీజన్ ఇది, సీజన్.
ఇది సీజన్ ఏ సీజన్లో పూస్తుందో? ఇప్పుడేనా?
ఏమో ఇంతకుముందు అయితే వచ్చింది కానీ ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తుందో చూడాలి.
ఆ, ఆ,
ఇదేమో మింటు తులసి తెలుసు కదా, ఇది మింటు తులసి.
ఆ, ఓకే. ఇక్కడ ఆ,
దీంట్లో చాలా మొక్కలు ఉండేవి, ఈ మధ్య తీసేసా, ఎందుకంటే ఈ వర్షాకాలం వల్ల కొత్త మొక్కలు వేయాలి కదా అందుకని.
కొత్త మొక్కలు. అవును. ఇక్కడ ఎడీనియమ్సా?
ఇవి అడీనియమ్స్ అండి.
ఇక్కడ సోలార్ లైట్లు కూడా పెట్టుకున్నారా?
అవును <chuckles> వెలుగుతాయి.
నైట్ ఆటోమేటిక్గా వెలుగుతాయండి? ఆ,
ఇంకోటి ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్కి లైట్స్ ఉండాలంటారు, ఆ పర్పస్ కూడా ఇక్కడ పెట్టా.
ఆ. ఓ వెరీ గుడ్. ఆ.
అది దీంట్లో ఒక ముద్ద ముద్ద రెండు ఉన్నాయి.
ఇవి ఆ, ఆ,
ఈ ఇదొక కలరు, ఇది కూడా ముద్దనే, ఇంకా ఇప్పుడు విచ్చుకుంటుంది.
ఆ. ఎల్లో. ఆ, ఆ. ఉమ్.
తర్వాత ఇవేమో సింగిల్ పెటల్, సింగిల్ పెటల్.
ఒకే దాంట్లో చాలా పెట్టేశారు మీరే. రెండు ఇవి ఇంకా అంటే పెట్టలేదులే కానీ.
అంటే ఇంక పూస్తే తర్వాత చూద్దామని.
ఆ, ఆ, ఆ. బాగుంది. దీని కార్డెక్స్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగా తయారైంది కార్డెక్స్.
ఇది ఇది సింగిల్ పెటల్ కానీ డార్క్ ఉంటుంది.
ఆ, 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 ఆ.
ఇంకోటి ఉంది సింగిల్ పెటల్ కానీ లైట్ ఉంటుంది. అంటే దీంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి కదా అట్లా.
వెరైటీస్ వెరైటీస్ అవును అవును.
ఇదేమో ద్రాక్ష అండి, ఇంకా పెరగలే, అంటే మొన్న మొన్న మొన్ననే తెచ్చా.
ఉమ్. అంటే ఆ, పెరిగిందిలేండి.
ఇది అంటే అంటే నేను కింద పెట్టాలనుకుంటున్నా దీన్ని, కింద పెట్టాలని ఇక్కడ అంటే కొంచెం కావాలి.
ఇంకా కంటైనర్ కూడా పెద్దది ఉండాలి కదా. వెరీ గుడ్, కింద పెట్టండి. ఆ, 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 ఆ.
తర్వాత ఇదేమో మిర్చి, ఇదేమో స్ట్రాబెర్రీ, మల్బరీ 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 కొంచెం పెద్ద సైజే వస్తాయి ఇవి.
స్ట్రాబెర్రీ కాదు, మల్బరీ. ఉమ్, ఆ,
తర్వాత ఇది సీడ్లెస్ నిమ్మ, గజ నిమ్మ,
ఆ, ఆ. బాగుంది, బాగా వచ్చినాయి.
చాలా వస్తాయి నిమ్మకాయలు, చాలా వస్తాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఒకటే ప్రాబ్లం ఏంటంటే, ఇది మీరు ఏమైనా సొల్యూషన్ చెప్తే చెప్పండి, ఈ విధంగా అవుతుంది.
ఆ. ఎందుకంటే అది నాకు చెప్పిన వాళ్ళు ఏంటంటే వాటర్ ఎక్కువైనా అలా అవ్వే ఛాన్సెస్ ఉంది అన్నారు.
ఓకే, ఆహా, వాటర్ తక్కువ వేయాలన్నమాట దీనికి.
వాటర్ ఎక్కువైతే పగిలిపోతుందంట. ఉమ్. తక్కువ చేయాలి వాటర్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఉండొచ్చు ఉండొచ్చు అయితే ఇప్పటి నుంచి చూడాలి మరి, వాటర్ తక్కువ వేసి చూస్తాను.
తక్కువ చేయండి చేయండి.
ఇది చూడండి,
ఆ, అదే వాటర్ ఎక్కువైతేనే అలా బద్దలైపోతాయంట.
ఇది సీడ్లెస్, అసలు సీడ్లెస్.
ఉమ్. ఇది ముద్ద ఇదా?
రోజా మల్లి, రోజా మల్లి ఎంత బాగుంటుందో చూడండి, ఎన్ని పెటల్స్, చాలా పెటల్స్.
బాగుందండి. ఆ, ఇంకా అన్ని పెటల్స్ చాలా బాగుంది. ఇది ఎక్కడ కొన్నారు? ఇది వెంకటదుర్గేనా?
లేదండి <chuckles> రాధా గారి గిఫ్ట్.
ఉమ్. అవునా, వెరీ గుడ్. రాధా గారు మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చారు మీకు, వెరీ గుడ్.
రాధా గారు మంచి ఫ్రెండ్ కదా.
ఇగో ఇక్కడ మళ్ళీ వాషింగ్ మెషిన్ టాప్ లోడ్ది చక్కగా ఎంత బాగా వాడుకున్నారు.
<laughs> అది యాపిల్ బేరు, యాపిల్ బేరు.
అది యాపిల్ బేరా? వావ్, బాగుంది యాపిల్ బేర్. ఇది కూడా నిమ్మ వేరే వెరైటీయా?
అది కమల, కమల, కమల.
కమలాయా? ఉమ్, బాగుంది బాగుంది బాగుంది. మనం ఆ లైన్ కవర్ చేయలేదు, ఇక్కడ తర్వాత ఆ లైన్ కవర్ చేద్దాం.
ఇవన్నీ సక్లెంట్స్ ప్లస్ కోలియస్లు అవి ఇవి పెట్టుకున్నా.
ఓ, ఆ సక్యులెంట్లు అన్నిటికీ ఒక టేబుల్ పెట్టారు, ఆ టేబుల్ మీద అన్ని సక్యులెంట్స్.
ఇవి అంటే అక్కడ కూడా ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి, కొన్నేమో ఇక్కడ ఎక్కువ.
ఆ, అదే కొంచెం ఇక్కడ ఇక్కడ. ఉమ్, అది
ఇవేమో ఇదేమో మామిడల్లం, ఇదంతా మామిడాలు.
ఓ మళ్ళీ మారుస్తారా?
ఆ! ఆ!
మార్చి వేరే దాంట్లో మారుస్తారుగా.
ఆ! మారుస్తారు. ఈ పిలకలు వచ్చినాయి అన్నమాట ఇప్పుడు.
ఉమ్, మార్చండి. ఉమ్, ఉమ్, అది ఆ.
ఇక్కడ కూడానండి ఇదేమో ల లక్డాంగ్ పసుపు, ఇదేమో ఇక్కడ వరకు, ఇదేమో బ్లాక్ పసుపు, అదేమో కస్తూరి పసుపు.
ఇది ఇక్కడ ఇది ఆ, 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 ఆ.
కస్తూరి పసుపు అది చూడండి, అది మధ్యలో అట్లా వస్తుంది అనమాట.
మధ్యలో ఆ.
అట్లా.
నాకు తెలిసినంత వరకు మధ్యలో అలా వచ్చేది మామిడల్లంకి వస్తుంది మరి.
ఆ! ఆ! కొన్ని రకాల మామిడల్లానికి వస్తుందంట.
ఆ, కస్తూరి పసుపు.
తర్వాత కస్తూరి పసుపు వస్తుంది.
ఉమ్. ఇది సీతాఫల ఏంటి? కాదు, లక్ష్మణ ఫలం.
ఇది లక్ష్మణ ఫలం. లక్ష్మణ ఫలం ఆ!
అది లీఫ్ వేరేగా ఉంది. ఆ.
కాకపోతే మొన్నటి వరకు ఇంత ఇంత కాయ అయింది, రాలిపోయింది.
కాయ్ అయ్యో బాధ.
ఆ, చాలా బాధ అయింది, కానీ ఏం చేస్తాం, <laughs> ఏ, అంతే.
మరి ఏం చేయ- మనకి ఎప్పుడు ప్రాప్తమో అప్పుడే.
ఇది కూడా అదేనండి, ఎయిర్ పొటాటో.
ఎయిర్ పొటాటో.
కాకపోతే దీనికి చిన్న సైజు వస్తాయేమో అని అనుకుంటున్నా.
ఏమో మరి చూద్దాం.
ఆ, ఆ, చూడాలి. ఇదేమో బ్రింజాల్.
ఇది బ్రింజల్స్.
ఆ.
బ్రింజల్స్ బాగున్నాయి. అవును, ఇవి వచ్చేసి చెర్రీ సురేనం, సురేనం చెర్రీ కాయసిందా?
ఉమ్. ఆ, సూర్యనామ్ చెర్రీ. సూర్యనామ్ చెర్రీ ఆ, ఇంతకుముందు వచ్చినాయి, ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు, ఇంకా వస్తాయి అది.
ఉమ్. వస్తాయి వస్తాయి. ఉమ్.
ఇంకా ఇక్కడంతా కొంచెం వంకాయలు అవి పెట్టుకున్నా.
ఉమ్.
వెనక వైపు ఏమో ఫ్రూట్స్.
ఉమ్.
ఇదేమో సీతాఫలము, ఇది ఒక రకం సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం.
ఇది సప్ ఉమ్. గోల్డెన్ సీతాఫల ఇది.
ఆ, గోల్డెన్ సీతాఫలం.
ఉమ్.
ఇదేమో సపోటా.
ఉమ్.
సపోటా చాలా బాగా కాసిందండి ఇంతకుముందు, ఆ, కోసేసా.
ఉమ్. చూడండి మట్టి కూడా పెద్ద ఎక్కువేమి లేదు.
మళ్ళా మళ్ళా మళ్ళీ అన్ని పూత ఉంది చూడండి, మొత్తం నిండా పూత మీద ఉంది.
ఉమ్. అగో పోతా. అవును అవును, నిజంగా సపోటాలు రెండు మూడు పెట్టుకోవాలండి, ఎంత మంచిదో అసలు గార్డెన్ లో.
ఆ, పెట్టుకోవాలి. ఆ, ఇదేమో యాపిల్ పేరే కానీ రెడ్.
రెడ్ యాపిల్ బేర్.
చూడండి పూత, పూత చూసిందా ఎంత బాగా వచ్చిందో పూత అయితే.
ఆ, బాగుంది, చాలా బాగుంది. అవును.
ఇంతకుముందు కూడా బాగా పిందెలు పడ్డాయి, ఒక యాభై పిందెల దాకా వచ్చినాయి.
ఆ. వావ్.
ఆ, అట్లా.
ఉమ్.
ఇక మనకేమో గోంగూర ఏడ చూసినా గోంగూర వస్తుంది బాగా.
గోంగూర బాగుంది. ఈ రౌండ్ గ్రో బ్యాగుల్లో మళ్ళీ ఆకుకూరలు పెట్టుకున్నారా?
ఉమ్. ఆకుకూరలు, అది బచ్చలి, ఆ, బచ్చలి చెట్టు బచ్చలి.
ఉమ్, చెట్టు బచ్చలి. ఉమ్. ఆ.
అక్కడ ఇంకా అవి అవేమో అవే మొలుస్తూ ఉంటాయి, అవే పోతూ ఉంటాయి. <laughs> అది
<laughs> ఆ, అది మన దొండపాదు కూడా బాగుంది.
దొండపాదు, అదంతా దొండపాదు అట్లా అట్లా ఉంటాయి, పెన్సిల్ దొండ అండి.
పెన్సిల్ దొండనా అది? ఓకే. ఇ- ఇక్కడ మళ్ళీ వంకాయ మొక్కలు, చిక్కుడు.
ఆ, ఇక్కడ వంకాయ మొక్కలు చూసారా, వంకాయలు
ఆ ఓ ఇది బాగుంది బ్రింజల్.
ఉమ్, ఇదిగో చాలా ఉన్నాయి.
ఆ ఇది చిక్కుడు మా చిక్కుడు కూడా చాలా బాగుంది.
చిక్కుడేమో చెట్టు చిక్కుడు ఇది.
చెట్టు చిక్కుడు బాగుంది.
ఆ, చెట్టు చిక్కుడు.
ఇక్కడ మళ్ళీ పసుపు వేసారా ఇందులో?
ఆ, అదే మొలిసింది <laughs> అంటే లాస్ట్ టైం వేసాము అందుకని మొలిసింది అనమాట, వదిలేసా.
<laughs> అవును. ఇదేమో బచ్చలా?
ఇది బచ్చలి, బచ్చలి ప్లస్
ఓకే. మార్నింగ్ గ్లోరీలు.
మార్నింగ్ గ్లోరీ.
ఆ, బాగుంది.
ఇది ఒక జామ, జామ కొమ్మ నాట.
ఆ, ఆ, కొమ్మ.
ఆ, ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్.
ఆ, ఆ, ఆ.
అది అంత బాగా పెరుగుతుంది. మరి చూడాలి కాయలు ఎప్పుడు వస్తాయో <laughs> చూస్తాం.
కాయలు రావాలా? ఆ, కొమ్మతో జామ పెంచుకోవచ్చు అనే కాన్సెప్ట్ ఇక్కడ మనం నేర్చుకున్నాం ఫ్రెండ్స్.
ఆ, ఆ, ఇదేమో టేబుల్ ఆరెంజెస్.
Table oranges.
ఇవి చాలా పుల్లగా ఉంటాయి, జ్యూస్ చేసుకొని తాగడమే.
అవునవును, ఇవి తినలేం. అంతే అంతే.
ఆ, ఇదేమో వీరజాజి, ఇదేమో
ఇది విరజాజి. ఉమ్.
All spice.
All spice. ఇవి మళ్ళీ మీరు వీటిని కూడా బాగా వాడారు.
ఇవి థర్మాకోల్ బాక్సులు అండి.
థర్మకోల్ బాక్సులు. అంటే మీరు డ్రిప్పేనా? ఇదేంటిది ఇది?
డ్రిప్ కొరకే తెచ్చా, పెడదామని.
యాహ్! పెడదామనా? ఓకే.
ఆడ నాగోల్లో మా ఇంట్లో ఉండే, ఇక్కడ తీసుకొచ్చా పెడదామని.
ఆ! ఓకే.
ఇక కొంచెం సమ్మర్లో ట్రై చేస్తా.
ఓకే. ఓకే.
ఇటు ఇటు రండి.
హ్మ్.
మా పచ్చిమిర్చి చూడండి,
వావ్! సూపర్. చాలా బావుంది.
ఒక చెట్టుకి ఎన్ని కాసినాయి చూడండి.
చాలా బావున్నాయి. చాలా బావున్నాయి. Very nice. ఇది పెద్ద పెద్ద ఆకులేంటిది ఇది? సొరపాదా?
ఇది సొర, సొరపాదు అట్లా పోతుంది, ఇంకా అటు పైకి ఎక్కిస్తా.
హ్మ్. ఆ! ఆ! అటు సైడ్ ఎక్కించండి. ఇంకా, ఇంకా ఇక్కడంతా గోంగూర మడి.
ఇదే చామంతి ఏమో అన్ని కొమ్మలు పెట్టానండి, ఇసుక, అది ఇసుకతో కొమ్మలు అట్లా
ఆ! ఇసుకతో కొమ్మలు. ఆ! అవును. చామంతి కొమ్మలు ఏ కొమ్మలైనా ఇసుకలో చాలా బాగా పెరుగుతాయి.
చాలా బాగా వస్తాయి. మా దొండపద్ది చూసిండ్రా ఇట్లా?
ఆ! ఆ! చూసినా.
ఓకే, అదే అదే అదే.
అలా వెళ్ళిపోతున్నది కదా దొండపాదు. ఆ! ఇంక ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి రెడ్ కనకాంబరాలు,
ఆ! సూపర్ ఉన్నాయండి రెడ్ కనకాంబరాలు. ఆ!
అవేమో ఫ్యాషన్ ఫ్రూట్, దాంట్లో వెళ్ళిపోతుంది.
ప్యాషన్ ఫ్రూట్.
చిక్కుడు చూడండి, చిక్కుడు ఇంకా ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూనే ఉంటుంది.
చిక్కుడు కూడా ఆ! త్రీ సిక్స్టీ ఫైవ్ డేసా ఇది? ఆ! బావుంది. ఆ! బావుంది. బావుంది.
బాగుంది.
ఇంకా?
ఇవేమో రెడ్ డిసెంబరాలు.
ఇది రెడ్ డిసెంబరాలు. హ్మ్.
అట్లా.
ఇంకా ఇక్కడ? ఈ మామూలు డిసెంబరాలు ఇవి కదా?
ఇవి మామూలు చామ అది కనకాంబరాలు, మామూలు కనకాంబరాలు, అవి రెడ్ కనకాంబరాలు.
ఆ! అదే మామూలు సారీ కనకాంబరాలు, కనకాంబరాలు. ఏదో తప్పు పలికాను అనుకుంటున్నా. <chuckles> ఇది ఆల్మందా కదా?
అది ఆల్మండ, అదేమో బజ్జి మిర్చి, ఇంత లావు అవుద్ది.
హ్మ్. బ- పెద్ద పెద్దది ఇంత లావు మిర్చి. ఆ!
బ్లాక్ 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 అవుతుంది.
ఆ! బ్లాక్. ఓకే.
ఓకే,
ఇంకా?
ఇటు వద్దామా?
ఆ! ఇటు చెప్పలేదు మీరు. ఇవి. హ్మ్.
ఇది బోగన్ విల్లా, మామూలుగా ఎప్పుడు ఉంటుంది, కాకపోతే ఈరోజే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇవేమో cosmos, Cosmos double colour.
హ్మ్. Wow! ఇది ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటుందో రియల్‌గా. హ్మ్.
ఇదేమో rose white, White rose కాకపోతే ఇప్పుడు లేదు.
White rose. Okay. ఆ!
ఇదేమో లే స్వీట్ లైమ్, స్వీట్ లెమన్.
ఇప్పుడు చూడండి స్వీట్ లెమన్ అయితే ఎన్నున్నాయో అసలు. నా ఫేవరెట్ ఇది. ఆ!
ఇదేమో డే బ్లూమరు బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం అంటారు. కానీ కాదు, దాని పేరు వేరే చెప్పారు మన బోటనీ లెక్చరర్ గారు సదాశివయ్య గారు.
అయితే వినండి, నేను ఇచ్చిన వాళ్ళందరి ఇండ్లలో ఇంతింత పెద్దగా అయింది.
మర్చిపోతాను కానీ దాని పేరు. ఆ! ఆ!
నాకేమో
<laughs> మీకు పెరుగు
అందరికి ఇచ్చి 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 నా ప్లాంట్ ఇంతే ఉంది.
ఏ మళ్ళీ పెరుగుతారులెండి. ఇచ్చింది ఎక్కడికే పోదు మీకు.
అదే ఆహా హ్యాపీనే హ్యాపీనే.
<chuckles> అదే చెప్తున్నాను. చెప్తున్నా. ఆ!
కాకపోతే వాళ్ళు ఫొటోస్ పెడుతుంటే నాకు హ్యాపీ అని అవుతుంది అనమాట. ఒక్కొక్కరు ఇరవై ముప్పై అంటే పూయడమే ఇరవై ముప్పై పూలు ఒకటేసారి పూస్తున్నాయి దానికి అట్లా.
<laughs> ఓకే. ఇక్కడేమో ఇది మన దాన్నేమంటారు?
దానిమ్మ, దానిమ్మ రెడ్, రెడ్ ఇది.
దానిమ్మ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రైడ్ ఆఫ్ ఇండియా.
అసలు ఇది ఎంత బావుంటదండి ఫ్లవరు.
అవును, చాలా బాగుంటుంది.
అసలు బ్యూటిఫుల్ అసలిది. చాలా బావుంటది.
ఇదో రెండే రెండు కాయలు అయినాయి.
అది విత్తనాలతో వస్తుందా?
ఆ విత్తనాలు విత్తనాల కోసం వదిలేసా, అది కాపాడుతున్నా, ఎప్పుడన్నా కింద పడితే మళ్ళీ ఏరి పెడదామని.
అవునా? ఆ! ఆ! <laughs>
చూస్తున్నా అనమాట దాన్ని, రోజు చూస్తా ఉన్నాయా లేవా అని.
ఇది మార్నింగ్ గ్లోరీయేనా?
ఆ, ఇది ఒక రకమైన మార్నింగ్ గ్లోరీ, బ్లూ అనుకుంటా ఇది.
ఆహా.
ఉమ్, ఇది బ్లూ, ఇది నిత్యమండి.
ఇది నిత్యమల్లి. బాగుందండి అసలు, చాలా బాగుంది అసలు రియల్గా.
ఇది ఇది సైకస్, ఇది సైకస్ కాస్ట్లీ ప్లాంట్, కాస్ట్లీ ప్లాంట్.
ఇది ఇది కొంచెం కాస్ట్లీ ప్లాంట్ అనుకుంటా కదా? ఇది ఎక్కువ కాస్ట్లీ. అంతా బాగుంది.
అయితే నేను నేనైతే ఏం కొనలేదులేండి, గిఫ్ట్.
గిఫ్టేనా? Very good.
Gift నాగోళ్ళు ఒకరు ఉంటారు, ఆయన ఇచ్చారు. ఆ,
చాలా బాగుందండి అసలు గార్డెన్ అయితే సూపర్గా ఉంది.
ఆ, ఇదేమో దానిమ్మ, ఇది చూడండి, ఇది ఈ ఇయరే అసలు మొలవడమే ఇయర్ మొలిసింది, వెంటనే కాయ కాసింది.
అబ్బో చాలా సూపర్ అండి అసలు, రియల్లీ గ్రేట్, సూపర్గా ఉంది.
ఆ, ఇది వచ్చేసి కొండపిండి ఆకు
కొండపిండాకంటే ఇలా ఉంటుందా? నేను ఎక్కువ చూడలేదు.
ఇలా ఉంటుంది. ఇది కిడ్నీస్కి బాగా పనిచేస్తుంది, స్టోన్స్కి చాలా బాగా తినాలంట, అది తింటే చాలా బాగా పనిచేస్తుంది అంట.
బాగా పనిచేస్తుంది అవుంట.
ఇది ఒక రకమైన వింక,
ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి ఇవి, పెద్ద పెద్ద ఫ్లవర్స్, డార్క్ బ్రైట్ పింక్, చాలా బాగుంది.
ఆ, పెద్దగా పింక్ కలర్ చూడండి ఎట్లున్నాయో, డార్క్ bright pink అనమాట ఇది.
ఇది తెల్ల గల్జేరేనా?
ఆ, ఆ, ఇది తెల్లగలిజేరే. ఇక ఒక చెట్టు అట్లా ఉంచుకున్నా, ఒక తొట్టి ఆ, పెట్టాను.
నేను అలాగే ఒకటి పెట్టాను, మంచిదంటే పప్పులో వేసుకుంటాను.
ఆ, ఆ, ఇది ఒక రకమైన సకులెంటే,
బాగుంది ఇది కూడా షేప్ చాలా
వెల్వెట్ వెల్వెట్ టైప్లో ఉంటుంది.
బాగుంది.
ఇది ఒక రకం. ఇదేమో దీన్ని ఏమంటారు,
నాకు కూడా తెలియట్లేదు.
Cactus rose, cactus rose, cactus rose అంటారు.
Okay okay
దీంట్లో వచ్చేసి ఒక ఐదారు రకాల లిల్లీస్ ఉంటాయి.
lilies okay.
ఆ, ఇదేమో రెడ్ సన్ రోజ్లో త్రీ వెరైటీస్ ఉన్నాయి నాకు, pink, red, Yellow.
ఇందాక చెప్పే సన్ రెడ్, yellow, red.
ఇది ఇది కూడా ఒక రకమైన ప్లాంటే, ఇది కూడా మెడిసినల్ ప్లాంట్. ఇది గాయాలకు వాడతారని అనుకుంటున్నా, ఆయన ఒక ఆయన చెప్పారు. ఇది చూడండి, ఇది అయితే ఇది మరీ ఘోరం. ఇది చిన్న చెట్టు, నిమ్మ చెట్టు.
అవును చాలా చిన్నగా ఉంది.
ఆ దానికి చూడండి ఎట్లా కాయలు వచ్చినాయో, ఎన్ని కాయలు వచ్చినాయో, చాలా కాయలు.
ఎన్ని కాయలు ఉన్నాయో అసలు, చాలా కాయలు ఉన్నాయి. అవును.
అయితే ఇది ఒకటేమో నేరేడు, ఇది దీన్ని బోన్సాయి చేయాలని అనుకుంటున్నా, బోన్సాయి కోసం వదిలేసా.
ఓకే.
ఈసారి ఇంకా తీసి కొంచెం ఆల్రెడీ ఒకసారి రూట్ కటింగ్ చేసా.
మన ఎలీస్ వరల్డ్ బోన్సాయి గ్రూప్ లో ఉండండి మరి, అన్ని నేర్పుతున్నారు కదా మనకి కిషోర్ గారు.
ఆ, ఉన్నా కదా బోన్సాయి.
ఉన్నారా?
ఇదేమో చిన్న కరివేపాకు,
ఓ ఇది చాలా ఎక్కువ వాసన ఉంటుందంట, నిజమేనా?
ఇది వాసన ఎక్కువ ఉంటుంది. ఇదేమో ఎర్రకాడ, ఎర్రకాడ కరివేపాకు, ఇదేమో మామూలు కరివేపాకు, అదేమో చిన్న కాడ ఎర్ర చిన్న కరివేపాకు. మూడు రకాలు ఉన్నాయి చూడండి కరివేపాకులు.
ఇక్కడ చిన్న ఉంది, అక్కడ కూడా చిన్న ఉంది.
ఆ, ఉమ్, అది అదేమో అది మల్టీవిటమిన్.
బాగుంది, చాలా బాగుంది. ఈ ఇది కూడా చాలా బాగుంది ఫ్లవర్, మల్టీ విటమిన్ ఇది.
మల్టీవిటమిన్ బాగా వాడతా, కూరలలో బాగా వేసుకుంటాను నేనైతే. అది ఇదేమో ముద్ద రాధా మనోహరు.
రాధా మనోహర్, ఓకే.
ఇది ఇంకా పెరగాలి, కొంచెం పెరగాలని ఇక్కడ పెట్టా, కింద వేస్తాను.
కింద వేయండి, చాలా బాగా పెరుగుతుంది.
కింద వేయాలి దాన్ని. ఇది చూడండి పింక్ వింక.
ఇది అవును, ఇది చాలా బాగుంది ఈ కలర్ కూడా.
అది చూడండి పర్పు, అది కూడా వింకానే.
ఆ పర్పుల్ కలర్ ఏంటిది? అది వెంకాయనా?
ఆ, అది కూడా వింకానే.
అసలు ఎంత బాగుందో అది.
ఇవేమో ఎల్లో కనకాంబరాలు.
ఎల్లో కనకాంబరాలు.
ఇదేమో గిన్నె మాలతి. ఓ చాలా ఫ్లవర్స్ వస్తాయి.
గిన్నెమాలతి కూడా ఎలా పెట్టేశారా? ఆ, చాలా బాగుంది.
ఎండాకాలం అయితే చాలా బాగా వస్తాయి.
చాలా అంటే చాలా బాగుందండి తోట.
ఇది ఇదో ఇది fish bone cactus.
Fish bone cactus ఇది. ఓకే.
ఇదొక రకమైన సక్లెంట్, <laughs> చిన్న చిన్నవి అట్లా.
ఓ బాగుంది బాగుంది బాగుంది.
ఇది కూడా ఒక రకమైన సక్లెంటే. సక్లెంట్స్ క్యాక్టస్లు నా దగ్గర చాలా ఉంటాయి.
Very good. అంటే ఎవరెవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, అంతే.
అంతే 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 అంతేలేండి.
కొంతమంది కొన్ని ఫ్లవర్స్ అంటారు, కొంతమంది వెజిటబుల్స్, సక్యులెంట్స్, వాటర్ లిల్లీస్ కొంతమంది.
అవును, వెజిటబుల్స్ అంటారు. అంటే దాదాపు నా దగ్గర వెజిటబుల్స్ వాటితో పాటు సక్లెంట్స్ కూడా అన్నీ ఉండాలని నేను అట్లా పెట్టుకుంటాను.
అన్నీ ఉండాలి. ఆ, అన్నీ ఉండాలి. అవును అవును అవును.
ఈ వాటర్ లిల్లీస్ కూడా ఉన్నాయి. పింక్ కలర్ ఉంది, వైట్ ఉంది, ఇది లైట్ పర్పుల్ వస్తుంది, ఇక్కడనే పింక్ ఉంటుంది.
ఆ, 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 కాడలు బట్టినా?
ఇవన్నీ పింకే. కాడలు బట్టి తెలిసిపోద్ది.
ఉమ్,
అటు అటువేమో పూలు పూస్తాయి అంటే నాకు తెలిసిపోద్ది కదా.
ఉమ్, ఆ.
అటు ఇవి ఉంటాయి, ఇటేమో పింక్ ఉంటాయి.
ఓ చాలా బాగుంది.
ఇవేమో ఎల్లో.
ఎల్లో కానీ ఇవి ఎక్కువ పుయ్యవు కదండి, ఎప్పటికో పూస్తుంది.
ఎల్లో ఎప్పటికో సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి.
ఆ.
అవి రెండు మూడు వస్తాయి.
ఉమ్, ఎప్పుడు ఈ ట్రాపికల్సే పెట్టుకోవాలండి, ఈ హార్డీస్ పెద్ద మనకు పనిచేస్తుంది.
అవును, అందుకంటే ట్రాపికల్స్ నేను ఏం చేస్తానంటే అక్కడ అది రాగానే ఇక్కడ పెట్టేస్తా, ఇవి ఎవరికైనా ఇచ్చేస్తా.
ఉమ్, ఉమ్, ఆకులతోనే వచ్చేస్తున్నాయి ఇవి అయితే మటుకు. ఉమ్.
పింక్ అయితే ఆకులతోనే వచ్చేస్తాయి.
ఇది కూడా ఆకులేనా ఇది?
ఏది ఇది కాదండి, ఇది పువ్వు పూసిన తర్వాత ఏమైందంటే ఈ పువ్వు నీళ్ళలో పడి ఆ మెత్తగా అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెత్తగా అయిపోయినాక అంటే ఏదో ఇక్కడ ఇక్కడ
ఉమ్. విత్తనాలు ఉంటాయేమో.
విత్తనాలు ఉంటాయేమో, ప్లాంట్ వచ్చేస్తుంది.
ఓ గ్రేటే.
చాలా మటుకు చేసి చూసాను నేను, ఈరోజు లేదు, లేకపోతే మీకు చూపిస్తుంటే అది భలే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
చూడండి
ఉమ్. ఇది వచ్చేసిందా?
వచ్చింది. ఉంటాయి ఉంటాయి తప్పకుండా, ఒకటే ఒకటో రెండో ఉంటాయి.
ఆ. వావ్.
ఇది చూడండి
ఆ, ఆ, నిజమే.
ఇట్లా ఉంటాయి.
Very good, very good.
ఇది ఫ్లవర్ ఎండింగ్లో ఉంటుంది ఇది, దాని నుంచి ఫ్లవర్ వచ్చేది, చెట్టు వచ్చేస్తుంది.
ఆ, చెట్టు. ఓ బాగుందండి, చాలా బాగుంది ఇది. Very nice.
ఇదేమో
ఆకు,
ఆకు, ఆకు చూపిస్తా,
ఆకుకి ఇలా వస్తది కదా పువ్వులా. అగో ఇది ఇదిగో ఆకుతో ఇలా వచ్చేసింది.
ఆకు చూపిస్తా, ఆకుతోనే ఇలా వస్తుంది.
ఇది, ఇది పింకా?
ఇది పింక్, ఇది పింక్, ఇదేమో purple, light purple.
వావ్, ఇది light purple. Very good, చాలా బాగుంది. చాలా విషయాలు తెలిసాయండి మీ గార్డెన్ చూడడం వల్ల.
<laughs>
Thank you, thank you so much once again. Thank you Sujana గారు, thanks a lot, thank you.
Welcome అండి.
అచ్చా సార్, మీరు కూడా హెల్ప్ చేస్తారా మేడంకి?
తప్ప
ఏం చేస్తారు సార్ మీరు? నే- అంటే నేనంతా చేయను, ఎక్కువ చేయను, మీరు బాగా చేస్తారు విన్నాను సార్.
<laughs>
ఏంటి మేడం?
ఈ కట్టింగ్స్, ఆ స్టాండ్
ఆ, ఆ. అన్నీ బబుల్స్ అన్నీ మీరు చూసుకుంటారు, కటింగ్ గిటింగ్ అంతా మేడము పెడతారు అంతేనా?
మేమే చేసాం అంతా చెట్లకు.
వెరీ గుడ్ సార్, చాలా నచ్చింది. మంచి, అంటే ఏమీ వేస్ట్ లేదు మాట. ఇండియా మనం అన్నీ ఎలా తయారు చేసుకోవచ్చు, బాగుంది కాదు.
Thank you madam, చాలా బాగుంది గార్డెన్.
సుజన గారు, మరి మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి ఇంత అందమైన గార్డెన్ చూపించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you అండి.
Thank you, thank you so much.
మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు. మా గార్డెన్ విజిట్ చేశారు, మంచి వీడియో తీశారు. Thank you so much.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కన ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.
లైక్ చేయండి,
మరో మంచి కంటెంట్తో మేమందరం ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.